శ్రీమద్భాగవత గీత అనేది మానవుడికి జీవన విధానాన్ని నేర్పే అద్భుత గ్రంథం. ఈ గీత జీవితంలో ధర్మం, కర్మ, ప్రేమలను గురించి లోతైన బోధనలు చేస్తుంది. ఈ జీవన సందేశం ఈ జన్మలోనే కాక జన్మాంతర జీవనానికి కూడా ఉపయోగపడుతుంది. గీత ఒక సంపూర్ణ జీవన దర్శనం. దీనిని ఆచరించే వ్యక్తి ఎల్లప్పుడూ ఉత్తమ స్థితిలో ఉంటాడు. గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. అందరికీ వీటిని పూర్తిగా చదవడం కొంచెం కష్టమే. అందుకే ఈరోజు ఈ ప్రత్యేక సందర్భంలో శ్రీమద్భాగవత గీతలోని ఒక 100 ముఖ్యమైన ఆలోచనలను మీతో పంచుకోబోతున్నాం. ఈ ఆలోచనలు గీత యొక్క సారాన్ని మీకు అర్థమయ్యేలా చేస్తాయి. ఈ ఆలోచనలను ప్రతిరాత్రి నిద్రపోయే ముందు వినండి, ఆలోచించండి. రండి, శ్రీకృష్ణుడు చెప్పిన ఈ ఒక 100 అమూల్యమైన ఆలోచనలను తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు చెబుతారు, చీకటిలో కాంతి ఎలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం కూడా ఎల్లప్పుడూ ప్రకాశిస్తుంది. కాబట్టి మనిషి ఎప్పుడూ సత్యమార్గంలో నడవాలి. మరణం అనేది ఎవరూ మార్చలేని అట్టి సత్యం. ఈ సృష్టి ఆరంభమైనప్పటి నుండి జననం, మరణం అనే చక్రం నడుస్తూనే ఉంది. మనిషి పాత బట్టలను విడిచి కొత్తవి ధరించినట్లు ఆత్మ కూడా పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. ఇది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అంగీకరించి భయం లేకుండా ఈ క్షణంలో జీవించాలి. జ్ఞాని మరణించిన వారికోసం శోకించడు, బతికి ఉన్న వారికోసం కూడా శోకించడు. ఎందుకంటే మరణించినవాడు మళ్లీ జన్మిస్తాడని, బతికి ఉన్నవాడు ఒకరోజు మరణిస్తాడని జ్ఞానికి తెలుసు. కర్మనే అత్యంత గొప్ప ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశిస్తూ మనిషి కర్మ చేయడం కోసమే జన్మించాడని, కర్మలేకుండా ఎవరూ జీవించలేరని చెబుతారు. ఫలితాల గురించి చింతించకుండా మనిషి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. కోపం మనిషిని నరకద్వారాల వైపు నడిపిస్తుంది. కోపంతో మనసు అశాంతమవుతుంది. అది మనిషిని తనకు తానే హాని చేసుకునేలా చేస్తుంది. శ్రీకృష్ణుడు చెబుతారు, మనిషి కోపాన్ని నియంత్రించాలి. ఎంత కోపం వచ్చినా తనను తాను శాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ఈ ప్రపంచంలో నీ వద్ద ఉన్నది ఈ రోజు నీది, రేపు అది వేరొకరిదవుతుంది, ఎల్లుండి మరొకరిది అవుతుంది. నీవు ఖాళీ చేతులతో వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. మనసును నియంత్రణలో ఉంచడం చాలా ముఖ్యం. మనసు గాలిలా చంచలంగా ఉంటుంది. ఈ మనసే మనిషిని కామవాంఛల వైపు తిప్పుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనసును అదుపులో ఉంచడం తప్పనిసరి. మనసును నియంత్రించడం వల్ల మనసు యొక్క శక్తి కేంద్రీకృతమవుతుంది. దీనివల్ల కార్యాలలో విజయం సాధించవచ్చు. గీత ప్రకారం మనసును అదుపులో ఉంచిన వ్యక్తి మనసులో పుట్టే అనవసరమైన చింతలు, ఆశల నుండి దూరంగా ఉంటాడు. అలాగే తన లక్ష్యాన్ని సులభంగా సాధించగలడు. మనసును అదుపు చేయకపోతే అది నీకు అతిపెద్ద శత్రువుగా మారుతుంది. ఎల్లప్పుడూ సందేహించే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. అందుకే సందేహాలను వదిలేయాలి.
ఎక్కువ సందేహించడం వల్ల మనసు శాంతి కోల్పోతుంది. మనిషి గందరగోళంలో పడి తన సంబంధాలను నాశనం చేసుకుంటాడు. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది, కాని స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండాలి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విషయాల నుండి నీవు ఎంత దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటావు. నీవు ఎంత సరైనవాడివో, ఎంత తప్పు చేశావో అనేది రెండు వ్యక్తులకు మాత్రమే తెలుసు. ఒకటి పరమాత్మ, రెండవది నీ అంతరాత్మ. శ్రీకృష్ణుడు చెబుతారు, జ్ఞానం లేని వ్యక్తి, దేవునిపై శ్రద్ధ లేని వ్యక్తి జీవితంలో ఎన్నటికీ ఆనందాన్ని, విజయాన్ని పొందలేడు. మోహమే దుఃఖానికి మూలం. మనిషి ఎంత ఎక్కువ మోహంలో మునిగిపోతాడో అంత ఎక్కువ కష్టాలను అనుభవిస్తాడు. పశ్చాత్తాపం గతాన్ని మార్చలేదు, చింత భవిష్యత్తును సరిచేయలేదు. కాబట్టి వర్తమానంలో ఆనందంగా జీవించడమే నిజమైన సుఖం. శ్రీకృష్ణుడు చెబుతారు, నీకు సహాయం చేసేవాడిని నీవు సహాయించు, నీకు మోసం చేసిన వాడిని వదిలేయి. నీకు గౌరవం లేని చోట ఎన్నటికీ వెళ్ళొద్దు, లేకపోతే నీవు బలహీనుడివని, మూర్ఖుడివని అనుకుంటారు. వర్షం లేని చోట పంటలు చెడిపోతాయి, సంస్కారం లేని చోట తరాలు చెడిపోతాయి. నాకు సమయం లేదు అని చెప్పేవారి హృదయంలో నీ పేరు ఉండదు. మాటలు ఎల్లప్పుడూ తీపిగా ఉంచు. ఒకవేళ తిరిగి తీసుకోవాల్సి వచ్చినా అవి కసిగా అనిపించకూడదు. కొంచెం ఆత్మగౌరవముండాలి, లేకపోతే నీకు హక్కు ఉన్న చోట కూడా నిన్ను అణచడానికి ప్రయత్నిస్తారు. నీవు నీతో నీవు ఓడిపోకపోతే ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీవు బలహీనుడివి కాదు, నీ సమయం బలహీనంగా ఉంది. సమయం మారుతుంది, నీవు కేవలం నీ కర్మను చేస్తూ ఉండు. కష్టాలను చూడనివాడికి తన శక్తి ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవారు, దయ ఉన్నవారు, హృదయం నుండి మంచివారైన వారికి మళ్లీ జన్మించాల్సిన అవసరముండదు. ఏదైనా ఇచ్చినందుకు గర్వపడకు, ఎందుకంటే నీవు ఇస్తున్నది ఈ జన్మలోనే కాదు, గత జన్మల రుణాన్ని తీర్చుతున్నావేమో. గర్వం ఉన్నవాడి వంశం, సంపద, గౌరవం మూడూ నాశనమవుతాయి. నీకు సందేహముంటే రావణుడు, కౌరవులు, కంసుడు వంటి వారిని చూడు. ఎవరిపై నమ్మకముంచాలనుకుంటే వారి మాటలపై కాదు, వారి చేష్టలపై దృష్టిపెట్టు. కోపం వచ్చినప్పుడు కొంచెం ఆగపో, తప్పు చేసినప్పుడు కొంచెం వంగపో, అప్పుడు జీవితం మరింత సులభమవుతుంది. శ్రీకృష్ణుడు చెబుతారు, నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతాడు. గీతను చదివి దానిని ఆచరించేవాడి దుష్కర్మల ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. విధిలో ఉన్నది వచ్చి చేరుతుంది, విధిలో లేనిది వచ్చినా తప్పిపోతుంది. గాలి ఊపులు పడవను తప్పుదారి పట్టిస్తాయి, అలాగే మనిషి యొక్క ఇచ్చలు బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి.
సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో శాంతంగా ఉండే వ్యక్తి నాకు అత్యంత ప్రియమైనవాడు. ఈ ప్రపంచం నా మాయే. ఈ సృష్టి నా నుండే పుట్టింది. నేనే దీనిని పోషిస్తాను, నేనే దీనిని నాశనం చేస్తాను. నేను గతం, వర్తమానం, భవిష్యత్తులోని అన్ని ప్రాణులను తెలుసుకున్నాను, కాని నన్ను ఎవరూ నిజంగా తెలుసుకోలేరు. సంబంధాలు నిలపడం ఆపేసినప్పుడు ఆ వ్యక్తి ఆత్మగౌరవానికి ఎక్కడో గాయమైందని అర్థం చేసుకో. ప్రేమ ఎల్లప్పుడూ క్షమాపణ చెప్పడాన్ని ఇష్టపడుతుంది. అహంకారం క్షమాపణ వినడాన్ని ఇష్టపడుతుంది. కర్మనే నీ గుర్తింపు. లేకపోతే ఒకే పేరుతో వేలాది మంది ఉన్నారు. మంచి కర్మలు చేసినా ప్రజలు నీ చెడు విషయాలనే గుర్తుంచుకుంటారు. కాబట్టి ప్రజలు ఏమనుకుంటారనే దానిపై దృష్టి పెట్టకు. ఎంతవరకు సాధ్యమో నీవు నిశ్శబ్దంగా ఉండు. ఎందుకంటే నోటి నుండి వచ్చే మాటలే అత్యధిక పాపాలకు కారణమవుతాయి. ఎవరినైనా మోసం చేయడం అనేది ఒక రుణం. అది నీకు ఎవరి చేతిలోనైనా ఒకరోజు తిరిగి చెల్లించబడుతుంది. మంచి దృష్టి అనేది తన లోపాలను, ఇతరుల గుణాలను మాత్రమే చూసేది. ఎవరి స్వభావం సమయంతో మారిపోతుందో అలాంటి వారిపై ఎన్నటికీ నమ్మకముంచకు. జీవితంలో ఎవరితోనూ నిన్ను నీవు పోల్చుకోకు. నీవు ఎలా ఉన్నా అది ఉత్తమమే. అందరికీ జీవితాన్ని మార్చుకునే సమయం దొరుకుతుంది. కాని సమయాన్ని మార్చడానికి మరో జీవితం దొరకదు. జరగాల్సినది జరుగుతుంది, జరగనిది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయమున్న బుద్ధి ఉన్నవారు ఎన్నటికీ చింతించరు. శ్రీకృష్ణుడు చెబుతాడు, నీ భక్తి నీకు కావలసినవన్నీ ఇస్తాను, నీ వద్ద ఉన్నవాటిని రక్షిస్తాను. మాటలు ఎప్పుడూ తీపిగా ఉంచు, తిరిగి తీసుకోవాల్సి వచ్చినా అవి చేదుగా అనిపించకూడదు. ఎవరైనా నీకు మోసం చేస్తే వారిని వదిలేయి. నీ గౌరవం లేని చోట ఎన్నటికీ వెళ్లకు, లేకపోతే నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. నీవు నీ హక్కు ఉన్న చోట కూడా నిన్ను అణచివేసే ప్రయత్నం చేస్తారు. నీవు ఓడిపోకపోతే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీవు బలహీనుడవు కాదు, నీ సమయం బలహీనంగా ఉంది. సమయం మారుతుంది, నీవు నీ కర్మను చేస్తూ ఉండు. నీవు కష్టాలను ఎదుర్కోకపోతే నీ శక్తి గురించి ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవారు, దయగలవారు, హృదయపూర్వకంగా మంచివారైన వారికి మరలా జన్మ ఉండదు. ఏదైనా ఇచ్చి గర్వపడకు. నీవు ఇస్తున్నది బహుశా గత జన్మ రుణం తీర్చడం కావచ్చు. గర్వం ఉన్నవాని వంశం, సంపద, గౌరవం మూడూ నశిస్తాయి. నీకు సందేహముంటే రావణుడిని, కౌరవులను, కంసుడిని చూడు. ఎవరిపై నమ్మకముంచాలనుకుంటే వారి మాటలపై కాదు, చేష్టలపై దృష్టిపెట్టు. కోపంలో ఆగపో, తప్పు చేసినప్పుడు వంగపో, జీవితం మరింత సులభమవుతుంది. నన్ను తెలుసుకున్నవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతాడు.
గీతను చదివి ఆచరించినవాని దుష్కర్మల ప్రభావం తొలగిపోతుంది. విధిలో ఉన్నది వచ్చి చేరుతుంది, లేనిది వచ్చినా తప్పిపోతుంది. గాలి ఊపులు పడవను తప్పుదారి పట్టిస్తాయి, అలాగే ఇచ్చలు బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖదుఃఖాలలో, గౌరవ అవమానాలలో శాంతంగా ఉండేవాడు నాకు అత్యంత ప్రియమైనవాడు. ఈ ప్రపంచం నా మాయ, నా నుండే సృష్టి పుట్టింది, నేనే దానిని పోషిస్తాను, నాశనం చేస్తాను. నేను అన్ని ప్రాణుల గత, వర్తమాన, భవిష్యత్తులను తెలుసు, కాని నన్ను ఎవరూ నిజంగా తెలుసుకోలేరు. సంబంధాలు నిలపడం ఆపినప్పుడు ఆ వ్యక్తి ఆత్మగౌరవానికి గాయమైందని అర్థం. ప్రేమ క్షమాపణ చెప్పడాన్ని ఇష్టపడుతుంది. అహంకారం క్షమాపణ వినడాన్ని ఇష్టపడుతుంది. కర్మనే నీ గుర్తింపు, లేకపోతే ఒకే పేరుతో వేలాది మంది ఉన్నారు. మంచి కర్మలు చేసినా చెడు విషయాలనే గుర్తుంచుకుంటారు. కాబట్టి ప్రజలు ఏమనుకుంటారనే దానిపై దృష్టి పెట్టుకు. నిశ్శబ్దంగా ఉండు. నోటి మాటలే అత్యధిక పాపాలకు కారణమవుతాయి. మోసం చేయడం ఒక రుణం, అది నీకు తిరిగి చెల్లించబడుతుంది. మంచి దృష్టి తన లోపాలను, ఇతరుల గుణాలను చూస్తుంది. సమయంతో స్వభావం మారేవారిపై నమ్మకముంచకు. నిన్ను నీవు ఎవరితోనూ పోల్చుకోకు. నీవు ఉత్తముడివి. జీవితం మార్చుకునే సమయం దొరుకుతుంది. సమయం మార్చడానికి మరో జీవితం దొరకదు. జరగాల్సినది జరుగుతుంది, లేనిది జరగదు. ఈ నిశ్చయం ఉన్నవారు చింతించరు. మంచి ఉద్దేశంతో చేసిన కార్యం వృథా కాదు. దాని ఫలం నీకు తప్పక లభిస్తుంది. నీవు ఈరోజు చేసే కర్మ రేపు నీకు ఫలితాన్ని ఇస్తుంది. నీ వద్ద ఉన్నది నీ గత కర్మఫలం. నా భక్తి శ్రద్ధతో చేసేవాడికి నేను కోరుకున్నవన్నీ ఇస్తాను. ఉన్నవాటిని రక్షిస్తాను. ఎవరితో ఎప్పుడు ఎంత మాట్లాడాలో తెలుసుకో. అది నీ జీవితాన్ని సార్థకం చేస్తుంది. కాన్హా చెబుతాడు, ఎవరైనా నీకోసం సారథిగా ఉండాలనుకుంటే స్వార్థం వద్దు. ధర్మం నీ హృదయంలో ఉండాలి. అధర్మం అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి దేవుని నమ్మకం లేకుండా దున్హకిస్తాడు. దేవుని మాట వినకుండా కూడా దున్హకిస్తాడు. సమయం రాకముందే కోరుకోవడం దున్హకానికి కారణం. ప్రేమను నిరర్థకం అనేవారు మూర్ఖులు. ప్రేమే ఈ ప్రపంచానికి మూలం. రిష్తాలలో క్రమమైన దూరాలు రిష్తాలను కలుపుతాయి. అక్రమ దూరాలు రిష్తాలను విడదీస్తాయి. మనిషి తన నమ్మకం ద్వారా నిర్మితమవుతాడు. ఏం నమ్మితే అదే అవుతాడు. ఈ ప్రపంచంలో సమయానికి మించినది, విధికి మించినది ఏదీ లేదు. వాణిని సంయమంలో ఉంచు. వాణి వల్ల కలిగే గాయాలు ఎన్నటికీ మానవు. కాన్హా చెబుతాడు, ధర్మం కోసం పోరాడు, అధర్మానికి కాలం కావు, అప్పుడు నీవు శాంతిని పొందుతావు.
సత్యం ఎల్లప్పుడూ నీటిలో తేలే తైలం లాంటిది. ఎంత అసత్యం పోసినా అది పైకి తేలుతుంది. ఆనందంలో వాగ్దానం చేయకు, కోపంలో సమాధానం ఇవ్వకు, దున్హకంలో నిర్ణయం తీసుకోకు. ఎవరైనా లక్షల విషయాలు తెలుసుకున్నా తనను తాను తెలుసుకోకపోతే అతడు అజ్ఞానే. నిన్ను తిరస్కరించినవారిని బాధపడకు, వారికి నీ విలువ తెలియదు. నిన్ను రులిచే రిష్తం అత్యంత గాయమైనది. నిన్ను రులిచి వదిలేసే రిష్తం అత్యంత బలహీనమైనది. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు. శాంతిలోనే నీ బలముంది. లోహం చల్లగా ఉన్నప్పుడే బలంగా ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు దానిని ఏ ఆకారంలోనైనా మార్చవచ్చు. కష్టకాలంలో 7 గుణాలు నిన్ను రక్షిస్తాయి. నీ జ్ఞానం, నీ వినయం, నీ బుద్ధి, నీ ధైర్యం, నీ మంచి కర్మలు, సత్యం చెప్పే అలవాటు, దేవునిపై నమ్మకం. కష్టాలు నిన్ను ఒంటరిగా చేసినప్పుడు నీవు బలపడతావు. గౌరవం ఇచ్చేవారికే గౌరవం ఇవ్వు. చూసి తలవంచడం కాయరత్వం. ఏ పరిస్థితి వచ్చినా నీ జీవితాన్ని దేవునికి సమర్పించు. దేవునిపై నమ్మకం ఒక చిన్నారిలాంటిది. ఆకాశంలోకి ఎగరేసినా అది భయపడదు, ఎందుకంటే తనను పట్టుకుంటారని తెలుసు. కాన్హా చెబుతాడు, నీవు చిన్నబుద్ధి చేయకు. నీ అప్పులు నీవే తీర్చుకోవాలి. నీవు నీ విలువను తెలుసుకో. అప్పుడే ఇతరులు నిన్ను గౌరవిస్తారు. నిన్ను రులిచే రిష్టం గాయమైనది. రులిచి వదిలేసే రిష్టం బలహీనమైనది. చెడు సమయంలో నీతో నిలిచే రిష్టం అత్యంత గొప్పది. కాన్హా చెబుతాడు, భావనలను అర్థం చేసుకునేవాడు నీ సొంతం. భావనలకు అతీతమైనవాడు పరాయివాడు. దూరంగా ఉన్నా సన్నిహితంగా ఉండేవాడు సొంతం. సన్నిహితంగా ఉన్నా దూరంగా ఉండేవాడు పరాయివాడు. 12:08. మనిషి తన విధిని ఎప్పుడూ నిందిస్తాడు. కాని విధికి మించినది కర్మ. ఒక జ్ఞాని ఇతరుల గుణాలను చూసి నేర్చుకుంటాడు. తులనాత్మకం, ఈర్ష్య చేయడు. ఈ ప్రపంచంలో ఎవరూ నీ బాధలో భాగస్వామి కాలేరు. శవాన్ని శ్మశానంలో ఉంచి ఇంకా ఎంత సమయం అని అడుగుతారు. దున్హకం కూడా జీవితంలో ఒక భాగం. అది లేకపోతే జీవితం అసంపూర్ణం. ఖాళీ ఆనందం మనిషిని బలవంతం చేయదు. దుంహకం, ఆనందం రెండూ జీవితాన్ని సంపూర్ణం చేస్తాయి. శ్రీకృష్ణుడు చెబుతాడు, మనశ్శాంతి కంటే గొప్ప సంపద ఈ ప్రపంచంలో లేదు. మనసును శాంతంగా ఉంచుకున్నవాడు అత్యంత ధనవంతుడు. సమయం మనిషి మార్గంలో నడవదు. మనిషి సమయం చూపిన మార్గంలో నడవాలి. దీనినే విధి అంటారు. జీవితం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం పరిస్థితులను మార్చడానికి ప్రయత్నిస్తాం. కాని మనల్ని మనం మార్చుకోవడం మర్చిపోతాం. తల్లిదండ్రులు మాత్రమే తమ పిల్లలు తమకంటే ఎక్కువ విజయం సాధించాలని కోరుకుంటారు.
సమయం, స్నేహం, రిష్తాలు ఉచితంగా దొరుకుతాయి, కాని అవి అమూల్యమైనవి. అవి పోయినప్పుడే వాటి విలువ తెలుస్తుంది. జీవితంలో కొన్ని బాధలు మనల్ని జీవించనివ్వవు, కొన్ని కర్తవ్యాలు మనల్ని చనిపోనివ్వవు. ఒకసారి క్షమించడం జ్ఞానం, రెండోసారి క్షమించడం దయ, మూడోసారి క్షమించడం మూర్ఖత్వం. వర్తమానం జీవితంలో అత్యంత విలువైన సంపద. అది పోతే ఎంత సంపత్తి ఉన్నా తిరిగి కొనలేం. సంసార సుఖంలో దుఃఖం కలిసి ఉంటుంది, కాని వియోగంలో అఖండ ఆనందముంటుంది. దేవుని నుండి ఏది కోరకు. ఆయన నీకు కావలసినవి ఇవ్వకపోవచ్చు, కాని నీకు మంచి చేసేవి ఇస్తాడు. జీవితంలో ఒక వ్యక్తి ఉండాలి, అతడితో నీ హృదయాన్ని లఫ్జీలు లేకుండా పంచుకోగలగాలి. అతడే దేవుడు. కాన్హా చెబుతాడు, మరణ సమయంలో నన్ను స్మరించుకుని శరీరాన్ని వదిలినవాడు నా పరమధామాన్ని చేరుకుంటాడు. సమయం, పరిస్థితులు మారినప్పుడు మనిషి మారతాడు, కాని దేవుడు మారడు. ప్రజలు నీ గురించి చెడుగా మాట్లాడినా బాధపడకు, వారికి నీ విలువ తెలియదు. జ్ఞానం అనేది సత్యాసత్యాలను వేరుచేసే వివేకం. కాన్హా చెబుతాడు, నేను భూమి యొక్క సుగంధం, అగ్ని యొక్క ఉష్ణం, ప్రాణుల జీవం, సన్యాసుల స్వీయ నియంత్రణ. సముద్రాన్ని దాటడానికి పడవ ఒక్కటే మార్గం, స్వర్గానికి సత్యం ఒక్కటే మెట్టు. మనిషి మాట్లాడకపోయినా దేవుడు వింటాడు. అందుకే ఆయన పరమాత్మ. ఆయన మాట్లాడకపోయినా మనకు వినిపిస్తాడు. అదే శ్రద్ధ. నీ ప్రవర్తన ఎలాంటిదైనా, నీ గురించి చెడుగా మాట్లాడినా ఎవరూ నమ్మకుండా ఉండాలి. సంబంధాలు గత జన్మల నుండి వచ్చినవి, లేకపోతే ఈ జన్మలో ఎవరూ ఎవరినీ తెలుసుకోలేరు. కాన్హా చెబుతాడు, నేను విధాతనైనా విధిని తప్పించలేను. నా కోరిక రాధమ్మ అయినా నన్ను కోరినది మీరా, కాని నేను రుక్మిణిదైనాను. ఆయుధాలు శరీరాన్ని గాయపరుస్తాయి, మాటలు ఆత్మను గాయపరుస్తాయి. తల్లిదండ్రులు తమ పిల్లలు తమకంటే ఎగ్జువైన విజయం సాధించాలని కోరుకుంటారు. ఆశలు జీవిత దున్హకాలకు మూలం. ఆశలను వదిలేస్తే సుఖమే సుఖం. జీవితంలో నీవు నీ కృష్ణుడివి, నీ అర్జునుడివి. నీవే నీ సారథి, నీవే నీ మహాభారత యోధుడు. మాటలు తీపిగా ఉంచు, తిరిగి తీసుకుంటే చేదు కాకూడదు. ఫలాపేక్ష లేకుండా కర్మ చేసేవాడు జీవితంలో విజయం సాధిస్తాడు. అహంకారం కొన్నిటికి అవసరం, కాని అది హక్కు, చరిత్ర, గౌరవాల కోసం మాత్రమే. సేవ చేయి, కాని ఫలాపేక్షవద్దు. దేవుడే సేవకు నిజమైన విలువ ఇస్తాడు. మనిషి తన ప్రవర్తనతో తన రహస్యాలను బయలు చేస్తాడు. తప్పు జరగడం సహజం, ఒప్పుకోవడం సంస్కృతి, సరిచేయడం పురోగతి. మనిషి ఇల్లు, రిష్తాలు, స్నేహాలు మార్చుకుంటాడు, కాని తనను మార్చుకోడు. దేవుని నిర్ణయంపై సందేహం వద్దు. సజా ఉంటే తప్పు ఉందని తెలుసుకో. ఆత్మ అమరం, శరీరం అశాశ్వతం.
శరీరం అగ్ని, జలం, వాయువు, భూమి, ఆకాశంలతో తయారైంది. అది వాటిలోనే కలిసిపోతుంది. కాని ఆత్మస్థిరం. మరణం అనేది కొత్త జీవితం. దుఃఖాలు, కష్టాలు నీ యోగ్యతను, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించడానికి వస్తాయి. మనసు శాంతంగా ఉన్నవాడు సత్యాన్ని సాధించినవాడు. దుఃఖ కష్టాల నుండి విముక్తుడు. జరిగినది మంచిది, జరుగుతున్నది మంచిది, జరగబోయేది మంచిది. గతం గురించి పశ్చాత్తాపం వద్దు, భవిష్యత్తు గురించి చింతవద్దు, వర్తమానంలో జీవించు. ఒక జ్ఞాని తన లోపాలను స్వర్ణకారుడు వెండి అశుద్ధాలను తొలగించినట్లు శుద్ధి చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు చెబుతాడు, ఒక క్షణంలో నీవు కోట్లాది సంపదల స్వామి అవుతావు, మరో క్షణంలో దరిద్రుడవు. మేరా, తేరా, చిన్న, పెద్ద, సొంతం, పరాయి అనే భావనలను వదిలేయి. అప్పుడు అంతా నీదే. కేవలం సమయం మీద ఆధారపడకు. కష్టపడేవారి చేతులు ఎన్నటికీ ఖాళీగా ఉండవు. నీ ఆలోచనలను మార్చు, నీ జీవితం మారుతుంది. ముఖ్యమైన కార్యాన్ని ముందు చేయి. జీవితంలో ప్రతిదీ ఒక కారణంతో జరుగుతుంది. లేకపోతే నీవు ఏదైనా నేర్చుకుంటావు. రాస్తేలు ఎప్పుడూ ముగయవు, కాని ధైర్యం కోల్పోతే ముగస్తాయి. తైరాకం నేర్చుకోవడానికి నీవు నీటిలోకి దిగాలి. కట్టెలపై కూర్చుని గోతాకారుడవు కాలేవు. చిన్న ఆరామాన్ని వదిలేస్తే పెద్ద సుఖం పొందవచ్చు. విశ్వాసం నీకు పోషణ ఇస్తుంది. మంచి కర్మ ఒక ఇల్లులాంటిది. జ్ఞానం రోజు వెలుగులాంటిది. సజాగత రక్షణ ఇస్తుంది. ఆరోగ్యం అత్యంత పెద్ద బహుమతి. సంతృప్తి అత్యంత పెద్ద సంపద. విశ్వాసం అత్యంత మంచి రిష్టం. చింత, చిత మధ్య ఒక బిందుతేడా. చిత నిర్జీవాన్ని కాల్చివేస్తుంది. చింత జీవించేవాణ్ణి కాల్చివేస్తుంది. నీ సంపదను అతిశయోక్తి చేయకు. ఇతరుల సంపదపై ఈర్ష్యపడకు. ఈర్ష్య మనశ్శాంతిని హరిస్తుంది. ప్రపంచం ఎప్పుడూ తప్పు దొరకబుచ్చుకుంటుంది. అది దాని స్వభావం. స్వీయ ప్రేమ గలవాడు ఇతరులను గాయపరచడు. విచలన ఆలోచనలు లేనివాడు శాంతిని పొందుతాడు. పెద్ద మాటలు మాటలలోనే ఉంటాయి. చిన్న చిన్న నవ్వు చాలా లోతైన అర్థాలను చెబుతుంది. నీటితో స్నానం చేస్తే లిబాసు మారుతుంది. కాని చెమటతో స్నానం చేస్తే చరిత్ర మారుతుంది. ఒక్క క్షణంలో రిష్తాలను ఎగతాళి చేయడం సులభం. కాని జీవితం రిష్తాలతోనే అలంకరించబడుతుందని మరచిపోతాం. మనసులో ఉన్నది స్పష్టంగా చెప్పాలి. సత్యం చెప్పడం ఫలితాలను ఇస్తుంది. అసత్యం దూరాలను సృష్టిస్తుంది. ఉదయం నిద్ర మన ఉద్దేశాలను బలహీనపరుస్తుంది. లక్ష్యాలను సాధించేవారు ఎక్కువసేపు నిద్రపోరు. హృదయంలో ఎవరికి ఎంత స్థానం ఇవ్వాలంటే వారు నీకు ఇచ్చిన స్థానమంతే. లేకపోతే నీవు రులుతావు లేదా వారు నిన్ను రులిస్తారు.
విజయం సాధించాలంటే నీ కష్టంపై నమ్మకముంచాలి. కిస్మత్ను జూదంలో పరీక్షిస్తారు. పేరుకోసం జీవించాలంటే నీవు అనే పదాన్ని ఎక్కువగా, మేము అనే పదాన్ని తర్వాత, నేను అనే పదాన్ని చాలా తక్కువగా ఉపయోగించాలి. నీ శక్తిని చింతలో వృథా చేయడం కంటే సమస్యలకు పరిష్కారం కనుగొనడానికి ఉపయోగించు. చెడును చూడడం, వినడం చెడు యొక్క ఆరంభం. నీ ఆలోచనలే నీకు అతిపెద్ద ప్రేరణ. పెద్దగా ఆలోచించి నిన్ను నీవు గెలవడానికి ప్రేరేపించు. కర్మల గణితం సరళం. మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. శ్రీరాధా కృష్ణ కీర్తన చేయనివాడు మోక్షమెట్లు దొరికినా వాటిపై ఎక్కడానికి ప్రయత్నించని దుర్బుద్ధి. దుంహకం భోగించినవాడు సుఖాన్ని పొందవచ్చు, కాని దుంహకం ఇచ్చినవాడు ఎన్నటికీ సుఖం పొందలేడు. నీ హృదయంలో కరుణ ఉంచు, ఆవేశం కాదు. మేఘం గర్జనతో కాదు, వర్షంతో పుష్పాలు వికసిస్తాయి. తప్పు మాట్లాడేవాడు ఎంత తీపిగా మాట్లాడినా నీకు వ్యాధి అవుతాడు. సత్యం చెప్పేవాడు ఎంత చేదుగా మాట్లాడినా ఒకరోజు ఔషధంగా మారతాడు. ఒక దీపం తన కాంతిని తగ్గించకుండా వేల దీపాలను వెలిగస్తుంది. అలాగే సంతోషాన్ని పంచితే అది తగ్గదు. శ్రీకృష్ణుడు చెబుతాడు, ఓ మానవా, సాంసారిక దుంహకాల నుండి విముక్తి కావాలంటే నా భక్తి చేయి. నా భక్తి చేయనివాడు ఈ జన్మలోనూ జన్మాంతరంలోనూ శాంతిని పొందలేడు. ప్రియమైన సోదర సోదరీమణులారా, ఈ గీతా సందేశాలు మీ హృదయంలో ఒక కాంతిని వెలిగించాయని ఆశిస్తున్నాను. ఈ ఆలోచనలు మీ జీవితంలో సత్యం, ధర్మం, ప్రేమ మార్గంలో నడవడానికి స్ఫూర్తినిస్తాయని నమ్ముతున్నాను. ఈ సందేశాలు మీకు ఏదైనా నేర్పినట్లు అనిపిస్తే దయచేసి మీ హృదయంలోని భావాన్ని జై శ్రీరాధే కృష్ణ అని వ్యాఖ్యలలో రాయండి. మీ జీవితంలో ఈ గీతాసారం ఒక దీపంలా వెలుగుతూ మీకు శాంతి, సంతోషం, విజయం ప్రసాదిస్తుందని ఆశిస్తున్నాను. ఈ అమూల్యమైన సందేశాలను మరిన్ని మందితో పంచుకోవడానికి దయచేసి ఈ సందేశాన్ని ఇష్టపడండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మరిన్ని ఇలాంటి హృదయస్పర్శి సందేశాల కోసం మా ప్రయాణంలో చేరండి. జీవితంలో ఎల్లప్పుడూ సత్యం మాట్లాడండి, ధర్మం ఆచరించండి, ప్రేమతో జీవించండి. శ్రీకృష్ణుడి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.